హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరైతే ప్రసాద్. నా ఛానల్ పేరు వచ్చి ప్రసాద్ జర్నీ, PrasadsJourney. ఓకేనా? బాగుండదా పేరు? నేనైతే ఇక్కడ కువైట్లో ఉంటాను. ఇక్కడైతే డ్రైవర్గా వర్క్ చేస్తున్నాను. ఓకే, 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు 4th year running అవుతుంది. నేను కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మర్చిపోవద్దండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా నా గోల్ అయితే ఈసారి ఇండియాకి పోయాక శ్రీలంక, నేపాల్ విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. అక్కడ కూడా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. శ్రీలంక, నేపాల్ ఈ రెండు. ఎందుకంటే కువైట్ తర్వాత ఇండియా వచ్చి తర్వాత శ్రీలంక, నేపాల్ ఈ రెండు. ఈ కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళే లోపల మన ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, నేరుగా ఇండియాకి వెళ్ళి తర్వాత వచ్చి శ్రీలంకలో చూడవలసిన కొన్ని టెంపుల్స్, బీచ్లు, అక్కడున్న ఫారిన్ కల్చరు, కొన్ని కొన్ని మంచి మంచివంతా చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి మీరు సపోర్ట్ చేశారనుకోండి, గ్యారంటీగా చూపిస్తాను, ఓకేనా? ఇంతవరకు ఎవ్వరు యూట్యూబ్లో చూపించని విషయాలు కూడా నేను చూపించేదానికి ట్రై చేస్తాను శ్రీలంకలో, ఓకే? ఇంకా నేపాల్ గురించి అయితే, ఎందుకంటే శ్రీలంకలో ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కొంతమంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళు కొంతమంది శ్రీలంక వాళ్ళు ఉన్నారు, కొంతమంది నేపాల్ వాళ్ళు ఉన్నారు. మనకు కొద్దిగా బడ్జెట్ తగ్గచ్చు అన్న అంచనా అనమాట, ఓకేనా? తగ్గుతుంది, ఎందుకంటే ఇంకా మన ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మనం తిరిగేదానికి కూడా ఈజీగా ఉంటుంది. అక్కడ లోకల్తో మనం డైరెక్ట్ ఇక్కడ వాళ్ళతో ఉన్నాం కాబట్టి డైరెక్ట్గా మనం వాళ్ళతో ఉన్నాం. ఇక్కడ దగ్గర దగ్గర 3 ఇయర్స్ వాళ్ళతో పాటు ఉన్నాం కాబట్టి ఇంకా ఎట్టైనా ఫ్రెండ్స్ కాబట్టి చూపించేదానికి కూడా బాగుంటుంది అనమాట ఆస్కారం. అలాగే కువైట్లో నేను ప్రస్తుతానికి కువైట్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ కంటెంట్ వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు అన్నీ కూడా. నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి, ఓకే? అలాగే మన ఛానల్ నేమ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఛానల్ నేమ్ బాగుంటే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కూడా ఫస్ట్ వీడియో కాబట్టి కొద్దిగా సపోర్ట్.